సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి లడ్డు వ్యవహారంపై ముందుకైతే రావడం జరిగింది. ఇరవై ఏడున తిరుమలకు వైఎస్ జగన్. అవును, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీ వెంక వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన శుక్రవారం నాడు రాత్రికి ఆయన తిరుమల చేరుకుంటారన్నమాట. మరుసటి రోజు ఇరవై ఎనిమిదో తేదీన శనివారం ఉదయం ఆయన స్వామివారిని అయితే దర్శించుకుంటారు. బాబు పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు ఇరవై ఎనిమిదిన ఆలయాల్లో పూజలు అయితే చేయాలని చెప్పేసి ఈయన అయితే నిర్ణయించారనమాట. ఏ పాపం తెలియని నన్ను, అభం శుభం ఎరగకుండా నన్ను ఎరగని నన్ను సో లడ్డు వ్యవహారంలో తీసుకొచ్చి మధ్యనైతే కలుపుతున్నారని, ఆ పాపమంతా చంద్రబాబుదని, ఆ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకే ఇరవై ఏడో తారీఖున నేను తిరుమల అయితే వస్తున్నానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఏపీ రాజకీయాల్లో ఇదొక సంచలన వార్తగా అయితే తయారైందనమాట ఇటీవల కాలంలో. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.